CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలోని పి వి కే ఎన్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరాన్ని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ప్రారంభించారు. వివిధ విభాగాలలో నిష్ణాతులైన వైద్యుల చేత వైద్య పరీక్షలు నిర్వహించబడును అని, అవసరమైన వారికి ఉచిత కంటి అద్దాలు, వైద్య చికిత్స అందిస్తామని వారు తెలిపారు. ఈ అవకాశాన్ని చుట్టుపక్కల పేద ప్రజలు ఉపయోగించుకోవాలని కోరారు. సుమారు 4000 మంది ఈ శిబిరంలో వైద్య పరీక్షలు చేసుకుంటున్నట్లు ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
శిబిరానికి విచ్చేసినటువంటి ప్రజలందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరికీ కూడా ముఖ్య విజ్ఞప్తి, 10 కౌంటర్ల నందు రిజిస్ట్రేషన్ మొదలయ్యాయి. ఆర్థోపెడిక్ సంబంధించి అంటే ఎముకలు.
ఈరోజు మెగా వైద్య శిబిరం మనం చిత్తూరు పివిఎన్ కాలేజీలో పెడుతున్నాం. దీనిలో కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నీ ఎవరికైతే వైద్యం కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి అందించుకోలేకపోతున్నారో వాళ్ళ కోసం కార్పొరేట్ హాస్పిటల్స్నే ఇక్కడ తీసుకురావడం జరిగింది. దీనిలో ముఖ్యంగా Rainbow hospitals, Medicover hospitals, Amara hospital, తర్వాత I foundation, Aravind eye hospital వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. 40 నుంచి 45 మంది డాక్టర్లు, 20-25 మంది పీజీ స్టూడెంట్స్, తర్వాత వీళ్ళంతా పార్టిసిపేట్ చేస్తున్నారు. Neurology department, eye department, cardio department, general physician,
sir, కొంచెం గట్టిగా చెప్పండి.
గైనకాలజీ ఇవన్నీ కూడా చూస్తున్నారు. అయితే ఈ మెగా శిబిరంలో గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ మేజర్ పాత్ర తీసుకుంటున్నారు. మాతో డిఎంహెచ్ఓ గారు కానీ, పీడీ డిఆర్డీఏ కానీ, పీడీ డ్వామా కానీ, కలెక్టర్ గారి ఆదేశాలతోటి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఇది ఎంతమందికి బాగా వాడుకొని ఉపయోగం పొందుతారని మా ఉద్దేశం. ఉపయోగం పొందాలి. వాళ్ళకి ఏదన్నా చిన్న చిన్నవి ఉంటే అన్నీ ఇక్కడే అవుతుంది. ఆప్థమాలజీలో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే I testing చేసి ఫాలోడ్ బై స్పెక్టికల్స్ కూడా ఉచితంగా ఇస్తున్నాం. అలాగే ఏదైనా ఫార్మసిటికల్ పారాసిటమాల్ కానీ లేకపోతే ఇట్లా చిన్న చిన్న మెడిసిన్స్ ఉంటే జనరల్ ఫిజిషియన్ ప్రిస్క్రైబ్ చేస్తే ఇక్కడే ఉచిత మెడిసిన్స్ కూడా ఇస్తాం. సో మరి ఒకసారి డిస్ట్రిక్ట్ అథారిటీస్కి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో thanks చెప్తున్నాం, డిస్ట్రిక్ట్ ప్రజలందరూ కూడా. అట్లాగే ఇక్కడ కిషోర్ అని వీళ్ళు they are working in insurance and wife కూడా ఇన్సూరెన్స్లో పనిచేస్తారు.
Madam.
వాళ్ళు they are instrumental. వీళ్ళని తీసుకొచ్చి ఇంతమందిని కోఆర్డినేట్ చేసి డిస్ట్రిక్ట్ అథారిటీస్తో కలిపి ఇక్కడ ఇంత పెద్ద మెగా క్యాంప్ చేస్తున్నాం. వాళ్ళకు కూడా thanks చెప్తున్నాం. సో మీకు ఉచితంగా జరుగుతుంది కాబట్టి ఇదే హాస్పిటల్స్కి వెళ్తే మీకు ఫీజు కట్టడం, తర్వాత ల్యాబ్ టెస్టింగ్, ఈసీజీ, ఈకో ఇవన్నీ చాలా ఎక్స్పెన్సివ్. ఇవన్నీ ఇక్కడ ఫ్రీగా చేస్తారు. అందరూ వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. Thank you.
So వాళ్ళ గత ఒక వారం ముందు ఒక ఐడియా ఇచ్చారు, ఒక మెగా క్యాంప్ కండక్ట్ చేయాలి. సో వాళ్ళే మొత్తం కోఆర్డినేట్ చేసి బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, తిరుపతి నుంచి, ముఖ్యంగా 9 నుంచి 10 హాస్పిటల్స్ ప్లస్ 30 నుంచి 40 specialist doctors plus PG students వాళ్ళ ఇనిషియేటివ్ ద్వారా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత ప్రభుత్వ సైడ్ నుంచి నేను డిఎంహెచ్ఏ గారు as well as PDDRDA, RDO Chittoor, tahsildar Chittoor, municipal commissioner Chittoor, వాళ్ళు మొత్తం అరేంజ్మెంట్స్ ఇక్కడ వాళ్ళు చేయడం జరిగింది. బహుశా 4000 మంది ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఎంపీ గారు చెప్పారు, అడ్వాన్స్ ఫెసిలిటీస్ టెస్టింగ్ కూడా ఇక్కడ ఉన్నాయి. కార్డియాలజీతో పాటు ECG as well as eye testing plus BP, sugar common issues ఏమేమి ఉన్నాయి అవి కూడా టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చిత్తూరు చుట్టుపక్కల రూరల్ ఏరియా, అర్బన్ ఏరియా ఈ ఫెసిలిటీ ఈరోజు ఈ క్యాంప్ జరుగుతుంది, మీరు ఉపయోగం చేయాలి. ఆరోగ్యం గురించి అందరూ మాట్లాడుతున్నారు. మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు నాన్ కమ్యూనికేబుల్ డిసీజెస్, బీపీ కానీ, షుగర్ కానీ.
ఒక డెత్స్ 33% డెత్, సపోజ్ 100 డెత్ జరిగితే 33 డెత్ బీపీ షుగర్ వల్ల జరుగుతుంది.
నేను కొద్దిగా క్రాస్ చేయి.
సో 45 తర్వాత మీరు ఖచ్చితంగా కనీసం ఒక క్వార్టర్లో ఒక టెస్ట్ మీరు చేయించేయాలి. బీపీ షుగర్ ఖచ్చితంగా కంపల్సరీ. మిగతా హార్ట్ డిసీజెస్ కూడా పెరుగుతున్నాయి. సో అందరూ ఆరోగ్యం గురించి ఆలోచన చేస్తే ఖచ్చితంగా బాగుంటుంది. ఇది మన సైడ్ నుంచి కోరిక. సో ఈ క్యాంప్ ఒక మంచి initiative, and from district administration I'm thanking honourable MP గారు యాజ్ వెల్ యాజ్ కిషోర్ గారు. వాళ్ళు చాలా ప్రయత్నం చేశారు, కోఆర్డినేట్ చేశారు, డాక్టర్స్ నుంచి కూడా కోఆర్డినేట్ చేశారు. వాళ్ళు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అండ్.